సరైన వాహన పత్రాలు, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ లేకుండా వాహనాలు నడిపితే చట్టపరంగా చర్యలు ఉంటాయని ఇల్లందు సిఐ కరుణాకర్ అన్నారు. ఈ సందర్భంగా పట్టణంలో వాహన తనిఖీలు నిర్వహించారు. నెంబర్ ప్లేట్స్ లేకుండా ఎలాంటి పత్రాలు లేని పలు వాహనాలను సీజ్ చేశారు. పెండింగ్ చలానాపై రాయితీని వినియోగించుకోవాలని, లేదంటే రాయితీ సమయం దాటిన తరువాత పూర్తి స్థాయిలో చెల్లించాలన్నారు. ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా పాటించాలని, లేదంటే చర్యలు ఉంటాయన్నారు.
మండల మరియు పట్టణ వాహనదారులకు విజ్ఞప్తి చేయడం ఏమనగా, ప్రతి వాహనదారు ప్రతి ఒక్కరూ కూడా బండికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, అలాగే ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. వాహనం నడిపే వ్యక్తికి కంపల్సరీగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. అలాగే నెంబర్ ప్రతి ఒక్కరు కూడా నెంబర్ ప్లేట్ వేసుకోవాలి. అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి ఈ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎవరైనా డ్రైవింగ్ లైసెన్స్ లేకున్నా, ఇన్సూరెన్స్ కానీ, బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవి లేకున్నా కానీ, నెంబర్ ప్లేట్ లేకున్నా కానీ వారి వాహనాలను సీజ్ చేయడం జరుగుతుంది. సీజ్ చేసి వారికి కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అన్ని డాక్యుమెంట్స్ కలిగి ఉండాలని చెప్పేసి అని కోరుతున్నాము. ఇప్పుడు విషయం అంటే పెండింగ్ చలాన్స్ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు చ- చలాన్స్ అన్ని కూడా కట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు ప్రభుత్వము పెండింగ్ చలాన్ల పైన ఎయిటీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వాహనదారులందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాము. తర్వాత మళ్ళీ ఆఫర్ అయిపోయిన తర్వాత మళ్ళీ పూర్తి మొత్తంలో ఫైన్ కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఆఫర్ ఉన్న వరకు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి అని.